సాయంత్రం ఏడున్న ఏడు బాబు ఏడు ఇరవై ఆ టైంలో నేను ఇక్కడికి టీ మూమెంట్ వచ్చి టీ తాగుతున్నాను. టీ తాగుతుంటే సీఐ గారు వచ్చాడు. వచ్చి ఏం చేశాడంటే పరిగెత్తుకుంటా అటు వాళ్ళని ఇటు వాళ్ళు గదువుకుంటా వచ్చి నా దగ్గరకు వచ్చేసాడు. రాగానే సార్ కొట్టబోతే నేను సార్ నేను చెప్పాడు రామనండి అన్న. అనగానే అన్నాడు, అరే నా కొడక మీరు ఏమంటారు, నా కొడుకుని ట్రోల్ చేశారా మీరు అది అంటే నాకు సంబంధం లేదు సార్ అన్న. మీ కొడుకేంది మీదేంది సార్ అంటే నా కొడుకుని అక్కడ డీబార్ పట్టుకుంటే మీరందరూ అంత అవసరం నా కొడకలారు తెలుగుదేశం వల్ల అది ఇది అని చెప్పాడు. అన్న తర్వాత సార్ నాకు ఏ సంబంధం లేదు అది అన్న తర్వాత నా కొడక బడక అనుకుంటా గన్ను తీసి కాల్చిపా దింగుతా నా కొడక ఇది ఇది అని డైలాగులు వాడాడు. రెండు మూడు డైలాగులు వాడాడు. సార్ మీరు కొద్దిగా ఇది మేమేం మిమ్మల్ని ఏమీ అనలేదు సార్, మీరు ఎందుకు టూ మచ్గా మాట్లాడుతున్నారన్న. నా కొడక బడక అన్నాడు. ఎస్ఐ గారికి ఫోన్ చేశాడు, డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మ్యాన్ హ్యాండింగ్ చేసుకుంటా నన్ను జీబు ఎక్కించాడు. ఎక్కించుకుని తీసాపోయి స్టేషన్లో అమ్మ నా బూతులు. అసలు మనం నా భార్య గురించి నా తల్లి గురించి ఎంత దారుణంగా మాట్లాడిండో అక్కడ కానిస్టేబుల్ కూడా ఉండారు. నిజంగా అంతరాత్మ వాళ్ళ గుండె మీద చేసుకుని చెప్పమానండి. ఏ ఇక్కడ టీ దాటానికి మీరు రాకూడదా? తెలుగుదేశం నాయకులు తిరగకూడదా? నీకు అంత ఇంట్రెస్ట్ గా ఉంటే ఇది చేసుకోండి, అంతేగాని ఈ రకంగా అసలు మేము అసలు ఆడ టీ తాగితే మెలకుండా కూర్చున్న వాళ్ళ దగ్గరకు వచ్చి ఎంత దారుణంగా అంటే పిల్లలు అసలు మేము ఒక మాటల్లా ప్రతిదీ రికార్డు ఉంటుంది, సీసీ ఫుటేజీలు అన్నీ ఉండే ఇక్కడ. ఆ అతను అయితే టూ మచ్ చాలా దారుణంగా మాట్లాడాడు. ఆ ఇక్కడ కొట్టాడు. స్టేషన్ లో పోయిన తర్వాత కూడా మ్యాన్ హ్యాండింగ్ చేశాడు. స్టేషన్ లో కూడా కొట్టాడు నన్ను. మేనల్లుడు ఉండు, వాడికి సర్జరీ జరిగింది, రెండు సర్జరీలు జరిగింది కాళ్ళు. వాడు వాడిని కూడా బండి మీద తీసుకొచ్చాం. తీసుకొచ్చి వాడిని మళ్ళీ బండి మీద తీసుకోవాలి. కొట్టబాకండి సార్, వాడికి కాలు బాగాలేదన్న మాటకి నా కొడకలార బొడకలార నోరు బట్టని కోతలు.
अरे एक जन बात।
మామూలు మనుషుల మీద అయితే
ఎవరైనా సూపర్ ఆశ ఇచ్చారు అతనికి?
ఇదే సిఐ గారు లోపల నన్ను.
ఏ ఏమని పెట్టమన్నారు సంతకాలు?